వేదిక మీద పెద్దలకు, క్రీడాకారులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఇవాళ కొడంగల్ పట్టణంలో కబడ్డీ గేమ్స్ పెట్టినందుకు ఆర్గనైజర్లకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇవాళ యువత పక్కదారి పట్టకుండా, ఇంతకుముందే చెప్పిండ్రు సిఐ గారికి అందరూ, చిన్న చిన్న విలేజ్ల గేమ్స్ పెట్టుకుంటూ ఫస్ట్ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి పెట్టి, మండల స్థాయి నుంచి తాలూకా స్థాయి వరకు పెట్టి, అట్లా అంచెలంచెలుగా రాష్ట్ర స్థాయి పోటీలు పెడితే, కొడంగల్ వేదికగా పెడితే చాలా మంచిగా ఉంటుంది. దీనికి సంబంధించిన ఆర్గనైజర్ ఏదన్నా కావాలనుకుంటే తిరుపతి రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి సార్కి అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి సార్తో చెప్పి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసి కొడంగల్ని, ఎందుకంటే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ కాబట్టి యువత చెడుదారి పట్టకుండా అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళందరూ యాక్టివ్ అయ్యి కొంచెం అందరు పనికొచ్చే పని చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చిన పెద్దలు, మళ్ళీ యువత, పాత్రికేయులు అందరికీ నా యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చాలా రోజుల తర్వాత కొడంగల్లో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీ ఏర్పాటు చేసినందుకు యువజన కాంగ్రెస్ నాయకులు కృష్ణంరాజు గారు మరియు సీను గారు, వాళ్ళకందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇంకా యువత కూడా చాలా మంది దీంట్లో పార్టిసిపేట్ అయ్యింది, వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదములు. గతంలో ఇక్కడ సీనియర్ నాయకులు, సీనియర్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. మన రాధాకృష్ణ అన్న ఉన్నారు, దామోదర్ రెడ్డి అన్న ఉన్నారు, రాజుభాయ్ ఉన్నారు. వీళ్ళంతా చాలా మంచి క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ మంచిగా ఆడిండ్రు వీళ్ళు కూడా. నేను యాక్చువల్గా క్రికెట్ అంటే నాకు చాలా ఇష్టం, క్రికెట్ ప్లేయర్ని నేను. అంటే left hand batting, right hand bowling, అది చాలా నాకు అది ఇష్టం. అది ఆ విధంగా అంటే సిఐ గారు చెప్పినట్లు యువత అనేది ఇప్పుడు గ్రౌండ్లో ఆడకుండా ఫోన్లోనే అన్ని ఆటలు ఆడేస్తుండ్రు. అంటే ఇప్పుడు క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ ఫోన్లోనే ఆడుతుండ్రు. దాని నుంచి మనకు ఒక ఉన్న నైపుణ్యం మనకు ఇది కాదు. కావున మనం గ్రౌండ్లో ఆడి, మనం రన్నింగ్ చేసి మంచిగా క్రీడా స్ఫూర్తితోనే ఆడితే అది చాలా మంచిగా ఉంటది. గెలుపు ఓటములు అనేది అది సహజమే. ఒకరు ఓడిపోయినంత మాత్రం ఆ టీం కూడా తీసిపోయిందని అట్లా కాదు. ఆ టీం కూడా కష్టపడి ఓడింది కాబట్టి ఓటమి గెలుపుకి మొదటి మెట్టు అని చెప్పిండు పెద్దోళ్ళు. అంటే ఎప్పుడైనా ఓడిపోయిన తర్వాత మనం కుంగిపోకుండా కష్టపడి దాన్ని ఇంకా మనం స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ మనం గెలవాలని, అదే టీమ్ స్పిరిట్ తోని మనం ఆడి దీన్ని సక్సెస్ చేయాలని నేను మీ అందరినీ కోరుకోవడం జరుగుతున్నది. ఇది చాలా ఇటువంటి ప్రోగ్రామ్స్ మనకు సీఎం గారు ఆల్రెడీ ఇంతకుముందు కొడంగల్లో మనకు మినీ స్టేడియం, మన బీసీ గురుకుల పాఠశాల వెనకాల మనకు ఒక 4 ఎకరాల స్థలం అక్కడ కేటాయించడం జరిగింది. కానీ దాని తర్వాత మళ్ళీ సారి ఓడిపోవడం, ఆ స్టేడియం కంప్లీట్ కాకపోవడం అది అయింది. కావున తప్పకుండా సార్ హయాంలో మనకక్కడ మినీ స్టేడియం, దాంతో పాటు మొన్ననే మనం కొడంగల్ మున్సిపాలిటీ డెవలప్మెంట్ మీటింగ్ లో కూడా మొన్న ఉన్నాము. ఇండోర్ స్టేడియం కూడా దానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున అది కూడా జరుగుతుంది. కానీ గ్రౌండ్లు మస్తు అవుతున్నాయి, కానీ ఆటగాళ్ళు కూడా అట్లా తయారు కావాలి. గతంలో కొడంగల్ అంటే ఫుట్బాల్ నాకు తెలిసినంత మాత్రాన, వాలీబాల్, హాకీలో చాలా ఫేమస్. రాష్ట్ర స్థాయి వరకు కొడంగల్ పేరు పాతకాలంలో ఇక్కడ పెద్దలు ఉన్నారు.
చేస్తున్న కొడంగల్ యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు రెడ్డి సింగ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొడంగల్ మండల అధ్యక్షులు నందారం ప్రశాంత్ గారు, రావులపల్లి సర్పంచ్ రమేష్ రెడ్డి గారు, పిసిసి మెంబర్ ఇసుబన్న గారు, సర్పంచ్ బాలరెడ్డి గారు, సర్పంచ్ సంజీవ్ రెడ్డి గారు, పిఎస్సిఏ చైర్మన్ శివకుమార్ అన్న గారు, నుంచి వచ్చిన క్రీడాకారులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ముగ్గురు యువకులు, ఒకటి రమేష్ గౌడ్, అదేవిధంగా మన రాము, అదేవిధంగా మోహన్ గారు వచ్చి అన్న రాష్ట్ర స్థాయిలో క్రికెట్ పోటీలు పెట్టాలని నా దగ్గరికి ప్రతిపాదన తెచ్చినప్పుడు తప్పకుండా బ్రదర్ పెడదామని చెప్పడం జరిగింది. మాకు ఎలాంటి ప్రోత్సాహం దొరకడం లేదంటే మేము ప్రోత్సహిస్తాము, ఖచ్చితంగా పోటీలు అయితే నిర్వహిద్దాము. ఎందుకంటే పండుగ కూడా ఉంది, సంక్రాంతి పండుగ పురస్కరించుకొని గతంలో కూడా ఇంతకుముందు మన పీటీ సార్ చెప్పడం జరిగింది, మాజీ శాసనసభ్యులు గురునాథ్ రెడ్డి సార్ దొరగారి ఆధ్వర్యంలో కొడంగల్లో ఇక్కడనే టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని కూడా, ఎందుకంటే క్రీడలు పెట్టడం వల్ల యువతలో ఒక రకమైన ఉత్సాహము, క్రీడలు ఆడడం వల్ల ఆరోగ్యంగా ఆత్మస్థైర్యం పెంచుకోవడం, ఎలాంటి చెడు అలవాటు లేకుండా ఒక మంచి అలవాట్లు ఉంటాయి. ఈరోజు క్రీడలు ఆడడం వల్ల వ్యక్తి తన యొక్క జీవితాన్ని కూడా, అంటే కొంత జీవిత ఆయురారోగ్యాన్ని కొంత పెంచుకోవడం, అంటే 80 సంవత్సరాలు బతికేటోడు 90 సంవత్సరాలు, అంటే క్రీడల వల్ల మంచి ఉల్లాసవంతంగా ఉంటారు. ఇక్కడ ఉన్న చాలా మంది మిఠారాజన్న గారు, అదేవిధంగా దామన్న గారు. మిఠారాజన్న అయితే ఒక 2 రోజుల నుంచి ఈ గ్రౌండ్ అంటే చైర్మన్ గారు చెప్పంగానే మిఠారాజన్న ఇక్కడ ఉండి గ్రౌండ్ సాఫ్ చేస్తూ క్లీన్ చేస్తూ, రాత్రి నేను 9:30కు వచ్చినప్పుడు మిఠారాజన్న ఇక్కడ ఉండి చాలా కష్టపడుతుండు. అంటే ఇంత పెద్ద అంటే క్రీడలలో ఆయనకున్న అభిమానంతో క్రీడలు ఆడిపించాలనే ఒక ఉద్దేశంతో రాత్రి 9:30కి ఇక్కడనే ఉండి ఆయన కష్టపడి ఇదంతా క్లీన్ చేపిస్తూ ఇక్కడున్న యువతకు ప్రోత్సహిస్తున్నాడు. అదేవిధంగా ఖచ్చితంగా మనం కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రేవంత్ అన్నను ఒకటి రిక్వెస్ట్ చేద్దాం. కొడంగల్ నియోజకవర్గము చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా కొడంగల్ నియోజకవర్గానికి ఒక ఎల్బీ స్టేడియం లాంటి స్టేడియం అవసరం. ఎందుకంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మనమే నడిపిస్తున్నాం కాబట్టి ఒక ఎల్బీ స్టేడియం లాంటి స్టేడియం పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా చిన్న చిన్న కాదు, మొన్ననే మీటింగ్ జరిగింది, చిన్న చిన్న అవసరం లేదు కొడంగల్కి, పెద్ద పెద్దగా ఆలోచనతోటి అడగాలని చెప్పింది కాబట్టి ఒక మంచి స్టేడియాన్ని నిర్మించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వీలైతే రెడ్డి సింగ్ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి రోజు వీలైతే హైదరాబాద్ లో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ కూడా ప్లాన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏప్రిల్ 14 రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక క్రికెట్ టోర్నమెంట్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని, అదేవిధంగా రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకొని ఒక పెద్ద ఎత్తున టోర్నమెంట్ కు ప్లాన్ చేస్తున్నామని తెలియజేస్తూ, ఇప్పుడు ఎవరైతే క్రీడాకారులు వచ్చిండ్రో క్రీడాకారులు మీరు గెలుపు ఓటమి సహజం, ఒకరినొకరు దూషించుకోకుండా ఒక క్రమశిక్షణతో ఉంటారని తెలియజేస్తున్నాం. కొద్దిగా మోహన్, అదేవిధంగా రమేష్ రండి.